సో హైబ్రిడ్ సోలార్ అంటే ఏం లేదు, అంటే సోలార్ ప్లస్ విండ్. ఇది విండ్ స్ట్రీమ్ టెక్నాలజీస్ అని చెప్పి వాళ్ళు దీన్ని డెవలప్ చేశారు. అది ఇక్కడ మనం ఇన్స్టాల్ చేశాము. ఒక కిలోవాట్కు జనరల్గా ఏమంటే three to four four units of power generate అవుతుంది. One lakh fifty thousand. Electricity free అనేది మన బడ్జెట్లో అనౌన్స్ చేశారు కదా. ఇప్పుడు వన్ క్రోర్ హౌసెస్ మీద రూఫ్ టాప్ సోలార్ పెట్టబోతున్నారు. స్పేస్ తక్కువ, ఖర్చు తక్కువ, టీవీ ఇలాంటివి బ్యూటిఫుల్గా రన్ చేసుకో. రూఫ్ టాప్ సోలార్ డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళేసి మీరు డైరెక్ట్గా డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకొని అది ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ వచ్చి మనకు డైరెక్ట్గా వచ్చేస్తుంది.
సార్, మనకు కనిపిస్తున్న పైన ఈ హైబ్రిడ్ సోలార్ గురించి ఒకసారి చెప్పండి.
సో హైబ్రిడ్ సోలార్ అంటే ఏం లేదు, జనరల్గా మనం సోలార్ గురించి విన్నాము. సో దాన్ని సోలార్ ఎనర్జీ ద్వారా తీసుకొని చేసేది సోలార్ ఎనర్జీ. సో తర్వాత విండ్ ఎనర్జీ గురించి విన్నాం. విండ్ ఎనర్జీ వచ్చి విండ్ బ్లోను బట్టి అది ఎనర్జీ డెవలప్ చేసేది విండ్ బ్లో. ఆ రెండింటిని కంబైన్ చేసి హైబ్రిడ్ చేసాము. అంటే సోలార్ ప్లస్ విండ్. సోలార్ ఎప్పుడు ఉంటుంది, మనకి రేడియేషన్ వచ్చి డే టైం ఉంటుంది కాబట్టి will get the power generation through the day time. తర్వాత నైట్ టైం జనరేషన్ ఉండదు. నైట్ టైం మనకు విండ్ బ్లో ఉంటుంది. సో అప్పుడు నైట్ టైం కూడా పవర్ జనరేట్ అవుతుంది ఈ విండ్ వల్ల. దీన్ని సోలార్ మిల్ అని చేశారు. ఇది విండ్ స్ట్రీమ్ టెక్నాలజీస్ అని చెప్పి వాళ్ళు దీన్ని డెవలప్ చేశారు. అది ఇక్కడ మనం ఇన్స్టాల్ చేశాము. సో దీని ద్వారా ఏమవుతుందంటే continuous power generation through day time at the same time this thing. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఎక్స్ట్రా పవర్ జనరేషన్ అవుతుంది. ఒక కిలోవాట్కు జనరల్గా ఏమంటే three to four four units of power generate అవుతుంది. ఈ విండ్ ఉండడం వల్ల ఇంకా కొంచెం మనకు ఎక్కువ నైట్ టైం కూడా పవర్ జనరేట్ అవుతుంది కాబట్టి దానివల్ల మనకు కంటిన్యూస్గా, suppose there are days where sun sun will not be there, అప్పుడు పవర్ జనరేషన్ రాదు. సో విండ్ ఉంటే విండ్ ద్వారా మనకు పవర్ జనరేట్ చేసుకునే ఉద్దేశంతో we try to do it hybrid. ఇది మేము లక్షద్వీప్లో చాలా ఇంప్లిమెంట్ చేసాము. ఇది ఎస్పెషల్లీ ఎక్కడ చేసామంటే ఫిషింగ్ బోట్స్ మీద చేసాం. ఎన్ఐఆర్డి ఎన్ఎఫ్డిబి మేము కలిపి ఫిషింగ్ బోట్స్, ఎందుకంటే అక్కడ ఫిషింగ్ బోట్స్ మెయిన్గా రన్ అయ్యేది డీజిల్తో రన్ అవుతాయి. లక్షద్వీప్ ఎకానమీ అంతా డీజిల్ మీద రన్ అవుతుంది. సో వాళ్ళకి డీజిల్ చాలా ఖర్చు అవుతుంది. అప్పుడు ఒకటి ఐడెంటిఫై చేసిన ఎన్ఎఫ్డిబి రిక్వెస్ట్ చేసి మీరు ఇది ఏమైనా చేయగలరా అంటే మేము లక్షద్వీప్లో వెళ్ళి ఫిషింగ్ బోట్స్ మీద ఇది ఇన్స్టాల్ చేసాము. సో that మీకు సీలో వెళ్ళేటప్పుడు విండ్ బ్లో ఉంటుంది కాబట్టి అది ఉంటుంది, సన్ ద్వారా చేసి దాన్ని అక్కడ వాళ్లకు డీజిల్ కన్జంప్షన్ తగ్గించే దానికి మనము ఒక ప్రయత్నం చేసాము. దాన్ని బాగా అప్రిషియేట్ చేసింది. అప్పుడు రామ్నాథ్ కోవింద్ గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా విజిట్ చేసినప్పుడు కూడా he appreciated the our initiative and wanted that to be promoted in a very big way. ఆ విధంగా మేము లేదనకుండా ఒక three four crores of project అక్కడ మనం ఇంప్లిమెంట్ చేసాం. అక్కడ విండ్ బ్లో ఉంటుంది కాబట్టి లక్షద్వీప్లో ఏం చేసామంటే మేము వాళ్ళకు ఉండే ఆ ఎలక్ట్రిసిటీ బిల్డింగ్స్ మీద, diving how diving training colleges మీద, తర్వాత మనకు ఐస్ బ్లాకింగ్ చేసే యూనిట్స్ మీద అంతా ఈ టెక్నాలజీ మనము ఇక్కడ ప్రమోట్ చేసాము అక్కడంతా.
ఆ త్రీ ఫ్యాన్స్ అనేవి విండ్ మిల్స్ సార్?
విండ్ అది అది ట్రై కలర్ అనేది అట్రాక్షన్ కోసం పెట్టాము. ట్రై కలర్ అంటే ప్రజలకు అట్రాక్ట్ అవుతారన్న ఉద్దేశంతో దాన్ని ట్రై కలర్, ఎవరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో చేసిస్తారు వాళ్ళు. సో ఇది ఇంతకుముందు మనం జనరల్గా విండ్ అంటే ఏమనుకుంటా పెద్ద పెద్ద ఫ్యాన్ రూపంలో ఉంటుంది కదా, అది చూసాం మనం. కానీ ఇది ఈ టెక్నాలజీ వల్ల ఏమవుతుందంటే స్పేస్ తక్కువ, ఖర్చు తక్కువ. దీంట్లో added advantage in this technology ఏంటంటే ఎక్కువ స్పీడ్ ఆఫ్ the wind వచ్చినప్పుడు దాన్ని బ్రేక్స్ అప్లై చేస్తుంది, it protects itself. So that that technology ఇక్కడ యూస్ చేసాము. సో ఇది తక్కువ స్పేస్లో, ఇది హై రైజ్ బిల్డింగ్స్లో కూడా మనము యూస్ చేయొచ్చు. మనకు సిటీలో కూడా you can use it on high rise buildings where wind blow is there, you can have this type of this thing. ఆ పెద్ద పెద్ద ఫ్యాన్ లేకుండా this type of thing we can have. That's how we introduce this and we are promoting in a big way. తర్వాత మేము ఇక్కడ జార్ఖండ్లో చండిల్ డ్యామ్లో పెట్టాము. కేజ్ కల్చర్ ఉంది, ఫిష్ ఫిషరీస్, అక్కడ ఎలక్ట్రిసిటీ రాదు కదా, ఇలా చేసి అక్కడ ఎలక్ట్రిసిటీ జనరేషన్ చేసాము. ఆ విధంగా డిఫరెంట్ ప్లేసెస్లో we introduce this technology in different places.
Sir, ఇది ఇన్స్టాల్డ్ కెపాసిటీ ఎన్ని వాట్స్?
ఇది one one kilo watt, fifty percent solar, fifty percent wind పెట్టాము.
రోజుకి ఎంత పవర్ జనరేట్ అయింది?
సో జనరల్గా అయితే మనకు పర్ డే యావరేజ్గా three to four units generate అవుతుంది.
అంటే రోజులో ఒక ఇంటికి త్రీ టు ఫోర్ యూనిట్లు కన్జంప్షన్ ఉందనుకోండి, సరిపోతుందా?
One kilo watt is enough for this thing. If you are not using, I think high appliances use చేయకుండా ఉంటే, లైక్ ఫ్రిడ్జ్, లైక్ మిక్సీస్ ఇలా లేకుండా లైట్లు, ఫ్యాన్లు, టీవీ ఇలాంటివి బ్యూటిఫుల్గా రన్ చేసుకోవచ్చు.
ఎంత ఖర్చు అవుతుంది సార్?
One lakh fifty thousands.
ఆ కంపెనీ వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయితే ఇస్తారా?
రెండోది ఏంటంటే ఇప్పుడు రూఫ్ టాప్ సోలార్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాగా ప్రమోట్ చేస్తూ ఉంది. డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళేసి మీరు డైరెక్ట్గా డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకొని యాజ్ it ఈస్గా మీరు అదే గైడ్ చేస్తుంది మీకు యాపే. దాన్ని చేస్తే అన్నీ మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ వస్తూ ఉంటే అది ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ వచ్చి మనకు డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే వన్ క్రోర్ హౌసెస్కు three hundred unit solar electricity free అనేది మన బడ్జెట్లో అనౌన్స్ చేశారు కదా. ఇప్పుడు వన్ క్రోర్ హౌసెస్ మీద solar units roof top solar పెట్టబోతున్నారు. So that is going to be the three kilo watt వరకు వస్తుంది అది.
ఆ యాప్ పేరేంటి?
రూఫ్ టాప్ సోలార్
డైరెక్ట్గా ప్లే స్టోర్ రూఫ్ టాప్ సోలార్ అని కొడితే వస్తుంది.
మనకు ఓపెన్ అయిపోతుంది. దాంట్లో అది అదే అడుగుతుంది ఏం కావాలో అది మనం ఫిల్ చేసుకుంటూ పోతే దాంట్లో వెండార్ స్కీమ్స్ వస్తుంది, వాళ్ళకి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత అది డైరెక్ట్గా డిస్కామ్కు అట్లా వెళ్తుంది, వాళ్ళు ఫిజిబిలిటీ సర్టిఫికేట్ ఇస్తారు. Then you can place an order. Order place చేసిన తర్వాత పేమెంట్ చేసేస్తే ఆ కంపెనీ వాళ్ళు వచ్చి ఇన్స్టాల్ చేసేస్తారు. అది ఒకసారి ఇన్స్టలేషన్ సర్టిఫికేట్ మనం అప్లోడ్ చేసేస్తే ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ డైరెక్ట్గా వచ్చి మన అకౌంట్లో పడుతుంది.
సార్, విండ్ స్పీడ్ని బట్టి ఆ ఫ్యాన్స్ తిరుగుతూ ఉంటాయి. ఈ- దీంట్లో సహజంగా ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం వచ్చి ఏమైనా ఆగిపోవడం జరుగుతుంది
టెక్నికల్ ప్రాబ్లమ్ అనేది ఏం రాదు. అయితే అక్కడ రొటేటర్ ఒకటి ఉంటుంది కదా, ఎప్పుడన్నా అది అవుతుంది, దాన్ని దాన్ని రీప్లేస్ చేస్తే సరిపోతుంది. ఇప్పటివరకు మాకు ఇది పెట్టి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ మొత్తం అయిపోయింది. ఒకే ఒకసారి ప్రాబ్లం వచ్చింది, అది స్ట్రక్ అయింది, అది వచ్చి జస్ట్ రిపేర్ చేస్తే అయిపోయింది. దానికి మేము సోలార్ టెక్నీషియన్స్ ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నాము ఎన్ఐఆర్డీలో. Solar technicians are important for the country now because we are going very big way for solar దీని కాబట్టి సోలార్ టెక్నీషియన్స్ కూడా అవసరం కాబట్టి అలాంటి ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా ఒక స్కీమ్ ఉంది, సూర్యమిత్ర ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని చెప్పి. ఆ ట్రైనింగ్స్ కూడా డిఫరెంట్ ప్లే పీపుల్ చేస్తున్నారు. ఎన్ఐఆర్డి కూడా చేసింది ఇంతకుముందు, placement based trainings for solar technicians.
Sir? అలాగే గ్రిడ్ కూడా కనెక్ట్ అయి ఉందా? మనకి ఎక్సెస్ జనరేషన్ అయితే కనుక పవర్ గ్రిడ్కి వెళ్ళే విధంగా కనెక్ట్ అయి ఉంది. సో అంటే మనకి నెట్ బ్యాలెన్స్ అనేది తెలుస్తుంది మనకి ఎక్కువ తక్కువ అని.
అక్కడ మీరు పిఎంఈ హౌస్ దగ్గర చూశారు, అక్కడ మనకు ఆ రీడింగ్ కూడా ఉంది అక్కడ. ఇప్పుడు ఎన్ఐఆర్డి టోటల్గా టూ హండ్రెడ్ ఫిఫ్టీ కిలోవాట్తో రన్ అవుతా ఉంది, టోటల్ గ్రిడ్ కనెక్టెడ్.
సార్, ఈ హైబ్రిడ్ స్ట్రీట్ లైట్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎవరైనా పెట్టుకోవచ్చా?
డెఫినెట్గా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు పిఎం జ జనం స్కీమ్ అని చెప్పి ఒకటి ఇంట్రొడ్యూస్ చేశారు. అది పీవీటీజీస్కు, ఎక్కడైతే ఇది ప్రిమిటివ్ ట్రైబల్ ఏరియాస్ ఉన్నారో అక్కడ స్ట్రీట్ లైట్స్కు ప్రొవిజన్ పెడుతూ ఒక స్కీమ్ రిలీజ్ చేశారు ఈ మధ్య. ఎక్కడైతే గ్రిడ్ పవర్కు అవకాశం లేదో ఇలాంటి సిస్టమ్ కింద మనకు ఆ ట్రైబల్ ఏరియాస్ కింద పెట్టగలిగితే ట్రైబల్ పీపుల్ను మనము అడవి జంతువుల నుంచి కాపాడగలిగిన వాళ్ళు కూడా అవుతాము. వాళ్ళ జీవనం కూడా ప్రశాంతంగా జరిగే అవకాశం, ఏ భయం లేకుండా వాళ్ళు జీవించే అవకాశం కూడా దొరుకుతుంది. ఈ విధమైన ప్రయత్నం ఒకసారి మన అప్పాపూర్ ఏరియాలో సీజన్ రిజర్వ్ ఫారెస్ట్ చేశాము. దానివల్ల చాలా మంది బెనిఫిట్ అయినారు. ఈ కాస్ట్ వచ్చి ఇప్పుడు అరవై నుంచి అరవై ఐదు వేల రూపాయలు ఉంది. దీనికి ఎక్కువగిన డిమాండ్ పెరిగితే ఇంకా ఈ కాస్ట్ కూడా తగ్గే అవకాశం కూడా ఉంది.
ఎన్ని గంటలు వెలుగుతుంది సార్?
ఇది మనకు ఆరు నుంచి ఏడు గంటల వరకు మనకు దీన్ని చేసుకోవచ్చు. ఇది విండ్ స్ట్రీమ్ టెక్నాలజీస్ అని చెప్పి డాక్టర్ వెంకట్ కుమార్ తంగిరాల అని చెప్పి దాని మేనేజింగ్ డైరెక్టర్ వాళ్ళు ఇది ప్రమోట్ చేస్తున్నారు. ఆయన రీసెంట్గా భారత ప్రభుత్వం దావోస్ కూడా పంపించి ఈ టెక్నాలజీస్ అంతా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి కూడా ఆయన ఆయన he went as a speaker on behalf of the government of India దావోస్లో రీసెంట్గా. అక్కడ కూడా ఈ టెక్నాలజీ బాగా అప్రిషియేట్ జరిగింది. ఈ టెక్నాలజీని మేము ఇక్కడ ఇన్స్టాల్ చేసిన కారణం అంటే ప్రజలు చూసి దీన్ని అడాప్ట్ చేసుకోవాలనే వాళ్ళు అడాప్ట్ చేసుకునే ఉద్దేశంతో ఈ టెక్నాలజీని ఇక్కడ మనం ఇన్స్టాల్ చేసి దీన్ని ప్రమోట్ చేయడం జరుగుతుంది.
అంటే ఇది ఇంటి ఇళ్ల కోసం కూడా?
ఇండ్ల కోసం కావచ్చు, స్ట్రీట్ లైట్ కావచ్చు, ఇండ్లలో మనకు పెరట్లో పెట్టుకునేదానికి కావచ్చు, మనకు ఈవెన్ ఫర్ బిగ్ బిగ్ హౌసెస్లో కావచ్చు. Especially this very useful for street lighting where grid power లేదో అలాంటి చోట ఇది చాలా యూస్ఫుల్గా మనకు అవకాశం ఉంటుంది.